కాకపోతే సార్ మాట్లాడతారు, అది మేము ఇస్తున్నాం, కొంచెం మీరు చూసి తగ్గించు.
ఏఎం గ్రీన్ సంస్థ అధినేతలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారిని ఆహ్వానించడం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే కాకుండా భారతదేశానికి ఖ్యాతిని తీసుకొచ్చే విధంగా ఈరోజు సంస్థ అందిస్తున్నటువంటి సేవలకు ఎంతో మంది ఏఎం గ్రీన్ సంస్థ అందిస్తున్నటువంటి సేవలను నిదర్శనంగా తీసుకొని సేవలను అందించాలి అనేటటువంటి దృక్పథంతో సంస్థ పనిచేస్తోంది. గ్రీన్ అమోనియా, గ్రీన్ హైడ్రోజన్ను ఇతర దేశాలకు ఎగుమతి చేసే విధంగా ఒక చక్కటి ఇన్నోవేషన్ ఓరియంటెడ్లో, ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ ఓరియంటెడ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి ప్రాజెక్ట్ ఉండటం అనేది మన స్టేట్ జీడిపికి ఎంతగానో బలోపేతం చేస్తూ ఉంటుంది. అన్ని రకాల సోఫిస్టికేటెడ్ టెక్నాలజీని, బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సాధించేందుకు ఈ ప్రాజెక్ట్ ఎంతగానో దోహదపడుతోంది. మరికొద్ది నిమిషాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఫోటో ఎగ్జిబిషన్ని విజిట్ చేసేందుకు వారికి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఏఎం గ్రీన్ ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ విజిట్ చేయడం జరుగుతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ఉప
ఆంధ్రప్రదేశ్లో ఒక slogan Godavari fertilizer and also Nagarjuna fertilizer రావాలి. అది ఎలక్షన్ ప్రామిస్, అది ఎన్టీఆర్ ఎయిటీ త్రీ ఎలక్షన్కు ప్రామిస్ అది.
ఎయిటీ త్రీకి అండి.
వస్తాని దీన్ని సాధించడం కోసం అప్పుడు Nagarjuna K V K V K Raju we are given for him.
అదే Forty years story I remember very well.
Forty years నా స్టోరీ అండి.
K V K Raju తెల్లవారుతో ఆరు గంటలకు వచ్చేసేవాడు. అది అయ్యే వరకు ఇదే పని. ఫస్ట్.